PVR news ప్రేక్షకులందరికీ భోగి శుభాకాంక్షలు. నిరంతరం సేవా కార్యక్రమంలో నిమగ్నమయ్యి రోటరీ క్లబ్ ఆఫ్ మాచర్ల సభ్యులందరూ కలిసి స్వచ్ఛమైన తెలుగుతనం ఉట్టిపడేలా పూర్తి సాంప్రదాయ రీతిలో ఘనంగా భోగి మంటలు వేసి శుభాకాంక్షలు తెలిపారు.
రోటరీ క్లబ్ ఆఫ్ మాచర్ల సభ్యులందరూ తెలుగుతనాన్ని ఉట్టిపడేలా సంప్రదాయ రీతిలో ఘనంగా సంక్రాంతి సంబరాల కార్యక్రమాన్ని జరపడం జరిగింది. సూర్య భగవానుడు పూజా కార్యక్రమంతో ప్రారంభమై అందమైన రంగువెల్లులు రుద్ది గొబ్బెమ్మలతో అలరించి రైతులను ఆత్మీయ సత్కారం, హరిదాసును గౌరవించే కార్యక్రమం చేయడం జరిగింది. బొమ్మల కొలువు, గంగిరెద్దు ఆటలు, గోమాత పూజలు, చిన్నపిల్లలకు భోగి పండ్ల మహోత్సవ కార్యక్రమం, పల్నాటి వైభవం ఉట్టిపడేలా కోడిపుంజుల పందాలు, గాలిపటాలు ఎగరవేసి కార్యక్రమం, బొంగరాల ఆట, ఆహ్వానితులందరికీ సంక్రాంతి పిండి వంటలు ఏర్పాటు చేయడం వంటి అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం విందును ఏర్పాటు చేసి చిన్నపిల్లలతో కలిసి పెద్దవారందరూ హుషారుగా డాన్సు వేయడం జరిగింది. సంక్రాంతి పండుగ సంబంధించినటువంటి విశేషాలను, సంప్రదాయాలను, తెలుగువారి గౌరవాల గురించి ఇష్టాగోష్ఠి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి పాల్గొన్న వారి సభ్యులందరూ ప్రత్యేకమైనటువంటి బహుమతులు district 3150 deputy governor Kondaveeti Ramakotaiah, past assistant governor Ikkurthi Shankarrao, club అధ్యక్షుడు కొండవీటి కృష్ణకుమారులు అందించడం జరిగింది. Club secretary, programme convener Nimmagadda Surekha, Karnataka Srinivasarao, Poluru Narasimharao, Gunda Nageswararao, treasurer Annapareddy Lakshmi, senior Rotarian doctor S Muraharirao, Siddhamraju Satyaprasad పలువురు పాల్గొన్నారు.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును.
మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. దుర్గా భవానీ పూజా స్టోర్స్, ఆర్టీసీ బస్టాండ్ వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.